Hello hi welcome to all. ఈ కృష్ణాష్టమికి నేను ఇంట్లోనే కిరీటాన్ని ఎలా తయారు చేయాలో చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది నేను క్రియేట్ చేసిన కిరీటం మకుటం. చూడండి ఎంత అందంగా ఉందో. ఇది ప్యూర్లీ హ్యాండ్మేడ్. దీనికి ముందుగా మనం ఒక బాక్స్ తీసుకొని ఆ బాక్స్కి కట్ చేసుకొని కావాల్సిన షేప్లో ఇలా నేనైతే క్లాత్ చుట్టుకున్నాను. ఈ క్లాత్ చుట్టుకున్న దానికి ఇక్కడ నేను రెండు స్టోన్స్ తీసుకొచ్చాను. ఈ స్టోన్స్ని సరైన ప్లేస్ చూసుకొని మనకి ఎక్కడ కావాలో అక్కడ స్టిక్ చేసుకోవాలి. మనం పొజిషన్ చూసుకోవాలన్నమాట, ఏ పొజిషన్లో అయితే బాగుంటుంది అనేసి. నేనైతే ఇక్కడ టాప్ ఒకటి, మిడిల్లో ఒకటి సెట్ చేశాను. చూసారు కదా, బాగుందా? ఇలా సెట్ చేసుకున్న దానికి మనం గమ్ వేసుకొని స్టిక్ చేసుకోవాలా. అలా అయితే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎక్కడ కదలకోకుండా కానీ ఇలా ఉంటుంది. దీనికైతే నేను ఏదో గ్లూ వాడి స్టిక్ చేసేసాను. ఒకదాని తర్వాత ఒకటి నీట్గా స్టిక్ చేసుకోవాలి. అది చేతికైతే చాలా ఇదిగా ఉంటుంది, బట్ వెళ్ళిపోతుంది, ప్రాబ్లం ఇష్యూ ఏముండదు. సో ఇలా స్టిక్ చేసుకున్న తర్వాత కొంచెం ఆరనివ్వాలి. దానికి కిరీటాన్ని నేను రెడీ చేయడానికి ముందుగా 2 కలర్స్ ఆఫ్ ఫ్లవర్స్ సెట్ చేసుకున్నాను. అది ఒకటి వైట్, రెండోది pink colour, light pink colour. So అక్కడున్న దాంట్లో నుంచి ఆ ఫ్లవర్స్ అన్నీ నీట్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీయాలి. ఇలా రెండు సపరేట్ సపరేట్గా తీసేసిన తర్వాత ఫస్ట్ నేనైతే వైట్ సెట్ చేసుకున్నాను. వైట్ మీదకి పింక్ కలర్ ఫ్లవర్ సెట్ చేశాను, ఎందుకంటే వైట్ కొంచెం పెద్దగా ఉంది అండ్ పింక్ కలర్ ఫ్లవర్ కొంచెం చిన్నగా ఉంది, ఒక మిల్లీమీటర్ అంతా. సో దాన్ని ఇలా అది గ్లూ చేసాం కదా, గ్లూ చేసిన తర్వాత ఉన్నదాన్ని ఇలా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని మధ్యలో ఒక పూస వేసుకొని నాట్ వేసుకునేస్తే మనకి కదలుకోకుండా, అది క్లాత్ కదా, తొందరగా దారం ఊసొస్తుంది అనమాట. అందుకోసం అనేసి నేను ఒక పూస వేసి సెట్ చేశాను. అది white or red, gold colour, మీకు ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. ఇలా ఒకటొకటి నేను ఒక్కొక్క ఫ్లవర్ ఒక్కొక్క ఫ్లవర్ సెట్ చేసుకుంటూ వచ్చాను. ఇక్కడ చూడండి, ఇలా ఫస్ట్ వైట్ తీసుకున్నాను, దానిపైన పింక్ కలర్ తీసుకున్నాను. ఆ పింక్ కలర్ని మనకి సూదిలో పెట్టుకునేసేసి దాన్ని మనం నీట్గా తీసుకోవాలి, ఎందుకంటే అది చాలా సాఫ్ట్గా ఉంది. దాంతోపాటు నేనైతే రెడ్ కలర్ పూస ఎక్కిస్తున్నాను. ఆ పూసని నీట్గా తీసుకొని సెట్ చేసి అట్టకి కుట్టేసేయాలి. నేనైతే ఇది ప్యూర్లీ నీడిల్ థ్రెడ్తోనే చేసేసాను. అలా సెట్ చేసేసి లోపలికి ఒక నాట్ వేసేస్తే సరిపోతుంది.
దాని తర్వాత ఇంకొకటి చూద్దాము అది ఎలా వేయాలని. నేను ఫస్ట్ స్టిచ్ చేసుకున్న ఫ్లవర్ని పక్కన పెట్టేసి జరిపి దాని తర్వాత ఇంకొక ఫ్లవర్ని సెట్ చేశాను. అట్లయితేనే మనకి ఫ్లవర్స్ అన్నీ గుబురుగా బాగా మందంగా కనిపిస్తాయి, లేదంటే లాంగ్ డిస్టెన్స్ లాగా ఒకటొకటి దూరం దూరంగా కనిపిస్తాయి. సో సేమ్ ఇంతకుముందు చెప్పినట్టు దాన్ని అలాగే మధ్యలోకి వేసుకొని ఇలా తీసేస్తే ఇలా సెట్ అవుతుంది. సో ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ సెట్ చేస్తే మనకు బాగా కుదురుతుంది అనమాట. ఇది లాస్ట్ not వేసేటప్పుడు మళ్ళీ తీసాను. సో ఇక్కడ వేసేస్తే సరిపోతుంది. దాని తర్వాత ఇక్కడ నెమలి పింఛాన్ని తీసుకొచ్చాను. ఈ నెమలి పింఛాన్ని కూడా మనం కిరీటానికి ఎలా సెట్ చేయాలో చూద్దాము. మనకి పొజిషన్ చూసుకొని ఏ సైజ్ కావాలో చూసి దాన్ని నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. కట్ చేసేటప్పుడు నేను ఒకటి పైకి ఇంకోటి కిందికి పెట్టాను, ఎందుకంటే నేను రెండు వాడుతున్నాను కదా, ఒకటే వాడితే షో ఉండదని రెండు వాడాను. సో కట్ చేసుకొని దానికి కూడా గ్లూ వేసి నీట్గా స్టిచ్ చేసేసాను. దానిపైన ఇంకొంచెం ఎక్స్ట్రా గ్లూ వేసి ఒక క్లాత్ని అయితే నేను పేస్ట్ చేసేసాను. అవి మళ్ళీ బాబుకి కుచ్చుకుంటాయి అనేసేసి, అలా ఇబ్బంది రాకూడదు అనేసి నేను ఒక క్లాత్ వేసేసి సెట్ చేసేసాను. క్లాత్ సాఫ్ట్గా ఉంటుంది కదా, ఒకవేళ కుచ్చుకున్నా ఏం అవ్వదు అనేసి ఇట్లా రెండు వైపులా గ్లూ వేసేసి స్టిక్ చేసేసాను. సో చూడండి, ఫైనల్లీ ఇది మనకు వచ్చిన కిరీటం. ఇంకా ఆ ఎడ్జ్ ఈ ఎడ్జ్కి నేను ఒక ఎలాస్టిక్ వేసేసాను. అది ఎలా ఉంటుందో అనేసి మీకు లాస్ట్లో బాబు మనం ఉండి పెట్టే అవసరం లేకుండా బాబు లేదంటే పిల్లలే వాళ్ళే ఎలా పెట్టుకోవచ్చు, ఒక ఆడుకునే వస్తువులాగా వాళ్ళకి ఎలా ఉంటుందో తెలుస్తుంది. సో ఫైనల్లీ ఇది మన అవుట్పుట్. ఇది వైట్ కలర్ చున్నీ స్కార్ఫ్. దీంతోనే బాబుకి నేను ధోతి అయితే వేశాను. ఇదైతే చాలా కంఫర్ట్గా ఉంటుంది అనేసి, చాలా సాఫ్ట్గా కంఫర్ట్గా ఉంటుంది. ఇక్కడున్నవన్నీ నేను బాబుకి అలంకరించడానికి వాడిన వస్తువులు. సో ఇది ఫైనల్ అవుట్పుట్ అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Finally చూసారా ఎంత సాఫ్ట్గా బాబు పిల్లలు వాళ్ళంతట వాళ్ళే పెట్టుకోవచ్చు. Thank you for watching. Thank you again.